తండ్రి, నీ చేతికి నా ఆత్మను
తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను.
అప్పగించుకొనుచున్నాను నేను.
తండ్రితో ప్రారంభించారు మొట్టమొదటి మాట. తండ్రి వీరేం చేయుచున్నారు, వీరెరుగరు గనక వీరిని తండ్రితో ప్రారంభించి ఈ మధ్యలో నీతో నాతో మాట్లాడి తండ్రితో ముగిస్తున్నారు.
ఎరుగరు క్షమించు.
తండ్రి నీ నీ చేతికి నా ఆత్మను నేను అప్పచెప్తున్నా. అనగా జాగ్రత్త వినండి, నీ చేతికి నా శరీరాన్ని కాదు, నీ చేతికి
నా ఆత్మను.
మనం మరణించిన తర్వాత మన ఆత్మ అది. When we die, ఇక్కడ ప్రభు వారు చెప్తున్న మాట, you know when we die we are dead physically but spiritually here. యేసు ప్రభు వారు నా క్యూ అండ్ ఏ సెషన్లో వచ్చే ప్రశ్న, did Jesus die on the cross? No, he died physically but spiritually he was alive. ఆయన ఆత్మను ప్రభు వారికి అప్పచెప్పిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. They say that death marks the end of all. ఒకసారి మరణించిన తర్వాత అంతా అయిపోయింది అని అనుకుంటారు. No, they wrong. At the cross we learn that we live forever. సిలువు దగ్గర కొంతమంది తమ్ముళ్ళు చెల్లెలు అడుగుతారు, అన్న మరణం తర్వాత ఎవరు చూసి వచ్చారో నీకు తెలుసా నాకు తెలుసా, మేమంతా ఎంజాయ్ చేసేస్తాం లైఫ్, చచ్చిపోయిన తర్వాత ఎవరికి తెలుసా అన్న అని తిక్క ప్రశ్నలు అడుగుతూ ఉంటారు నన్ను. తెలుసు, నాకు తెలుసు, నేను నమ్మి నేను చదివి నేను బోధించే దేవుడిని. ఆ పోనీ ఇదంతా కాదండి, దొంగ ఏమైనా చదువుకున్నాడా? పిహెచ్డీలు బీటెక్లు ఎంటెక్లు సీటెక్లు ఏమైనా చేశాడా? చెప్పండి. వాడు చేసే వాడు చేసే ప్రొఫెషన్ ఏంటి? వాడు ప్రొఫెషన్ స్పెషలిస్ట్. దేంట్లో స్పెషలిస్ట్? దొంగతనంలో. ఆ దొంగ ఆ దొంగ గ్రహించాడు, ఈయన రాజు, ఈయనకు ఒక రాజ్యం ఉంది, నేను చచ్చిపోయిన తర్వాత, ఇప్పుడు చచ్చిపోతానని తెలుసు, వాడు సిలువ మీద చచ్చిపోతాడని తెలుసు, నేను చచ్చిపోయిన తర్వాత రెండు ప్లేసెస్కి వెళ్ళాలా, ప్రభువా నీ రాజ్యంలో నన్ను. That's it. ఇక్కడ కూడా బిహెచ్లు పిహెచ్డీలు డాక్టరేట్లు ఉండవసరం లేదు. మనం అర్థం చేసుకుంటానికి సింపుల్ విశ్వాసము. ఆ దొంగ వలె విశ్వాసం ఉండాలి. He saying, ప్రభువా, Jesus said, into thy hands I commend my spirit, and is directed to the Father in heaven just before he dies. చూడండి, ఒక మాట చెప్తాను. కీర్తన ముప్పై ఒకటవ కీర్తన ఐదో వచనం, నా ఆత్మ నీ చేతికి యెహోవా ఆ, అది నన్ను విమోచించు. దావీదు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. ఇక్కడ అంటున్న మాట చూడండి, into thy hands I commit my spirit, thou has redeemed me, O Lord faithful God.
నన్ను విమోచించే, మనము నమ్మిన దేవుడు విమోచించే దేవుడు. ఆ యేసు ప్రభు మీరు సిలువ ధ్యానాలు చేసి ఉంటారు. ఆ పస్కా లేకపోతే పాస్ ఓవర్ ల్యాంబ్గా ఆయన ఆ యేసు ప్రభు వారు నీ గురించి నా గురించి పస్కా బలిగా ఆయన శిలువలో మరణించారు. ఆయన శిలువలో మరణించారు. చూడండి, ఆ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం, పస్కా పశువు వధింపబడెను మీ పాపముల నిమిత్తమై. ఏ పాపము ఎరిగని, ఏ పాపము ఎరిగని, a sinless God, a sinless lamb was slain for you. నీ గురించి నా గురించి ఆయన పస్కా బలిగా శిలువ మీద వేలాడుతున్న ప్రభు. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఏడో వచనం, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను. నా యొద్దకు వచ్చి వారిని, నా స్వరము విని నా యొద్దకు వచ్చి వారిని నేను ఏ మాత్రమును త్రోసివేయను. అమ్మ యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై ఏడో వచనం, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, వారు నన్ను వెంబడించును. దేవుని బిడ్డవు నువ్వైతే, దేవుని కుమార్తెవు కుమారుడు అయితే నువ్వు ఆయన స్వరాన్ని వినాలి. నువ్వు ఆయన స్వరాన్ని వినాలి అనగా నువ్వు ఆయన ఈ ఏడు మాటలు ఆయన నువ్వు నమ్మాలి. నమ్మిక ఉంచి ఆయన స్వరాన్ని విని ఆయన యందు విశ్వసించినట్లయితే నీ స్వరాన్ని ఆయన గుర్తుపట్టగలిగిన దేవుడు.